ఓం నమ శివాయ. నా పేరు పాండురంగారావు. రుద్రాక్షలు వేదగణితము నా సబ్జెక్టు. ఇంచుమించుగా ప్రతిరోజు ఏదో ఒక ఛానల్లో రుద్రాక్షల గురించి, వేదగణితం గురించి చెబుతూ కనిపిస్తూ ఉంటాను. వేదగణితాన్ని ఆధారంగా చేసుకుని జాతక పరిశీలన చేయడము, ఆ జాతకుడు ఏ rudraksha ధారణ చేస్తే సత్ఫలితాలు వస్తాయో తెలియజేయడము, వేదగణితాన్ని ఆధారంగా చేసుకొని ప్రపంచంలో ఏ డివైజ్కి సాధ్యం కాని విధంగా కేవలం పది సెకండ్లో జాతక పరిశీలన చేయడం సుదీర్ఘకాలంగా నేను కొనసాగిస్తున్న ఒక ఆధ్యాత్మిక ప్రక్రియ. షణ్ముఖి rudraksha, ఆరు ముఖములు కలిగిన rudraksha. గత వీడియోలో మనం పంచముఖి రుద్రాక్షల వరకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క ముఖము కలిగిన rudraksha గురించి వివరిస్తూ, గత వీడియోలో పంచముఖి పంచభూతాత్మకుడైన ఈశ్వర స్వరూపము ఆధ్యాత్మిక తత్వానికి జ్ఞానానికి ప్రతిరూపంగా చెప్పుకుంటే, ఆరు ముఖములు కలిగిన rudraksha కార్తికేయ స్వరూపము అంటే స్కంద స్వరూపము. స్కందుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్య స్వామి స్వరూపమైనటువంటి ఈ ఆరు ముఖములు కలిగిన rudraksha అనేక దోషాలను నివారిస్తూ, ముఖ్యంగా కుజదోష నివారణకి ఇది ఒక సంజీవిని అంటే అతిశయోక్తి కాదు. కుజదోషం ఉన్నటువంటి వాళ్ళు ఈ షణ్ముఖి rudraksha వేసుకుంటే ఆ దోష నివారణకి ఇది ఉపయోగపడుతుంది అని చెప్పి శాస్త్రం ఏదైతే చెప్పారో అన్ని రకాలైనటువంటి విలువలతో కూడుకున్నటువంటిది ఈ షణ్ముఖి rudraksha. దీన్ని వైద్యపరంగా ఇంకొక రకంగా మనం దీన్ని ఒక అద్భుతమైనటువంటి ఔషధీయంగా చెబుతారు. ఎందులో అంటే ఈ బ్లడ్ ప్రెషర్, ఈ వ్యాధి ఉన్నటువంటి వాళ్ళు దీని నుంచి అది ఉపశమనం పొందడం కోసం ఈ బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళు ఈ షణ్ముఖి రుద్రాక్షని ధరిస్తూ ఉంటారు. ఈ షణ్ముఖి rudraksha ఇది ఏ విధంగా పనిచేస్తుందో మనం పరీక్షించాలి అనుకున్నప్పుడు రెండు షణ్ముఖి రుద్రాక్షలు తీసుకొని రెండు గుప్పిళ్ళలో పెట్టి పిడికెలు గట్టిగా బిగించి పది నిమిషాలు మనం అలా వెయిట్ చేయగలిగితే రెండు పిడికెళ్ళు మూసుకొని అది బీపీ నార్మల్కి వస్తుంది. మనం ట్యాబ్లెట్ వేసుకుంటే నలభై ఐదు నిమిషాల నుంచి వన్ అవర్ టైం తీసుకుంటుంది, గంట. లేదు అనుకుంటే ఒక ఇరవై నిమిషాల నుంచి ఇరవై ఐదు నిమిషాల వరకు మనం ఏదైనా ఒక ఫిష్ అక్వేరియం ముందు కూర్చొని ఆ చేపల కదలికల్ని మనం గమనిస్తే ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల లోపు బీపీ నార్మల్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఈ షణ్ముఖి rudraksha కేవలం పది నిమిషాలు రెండు పిడికిల్లో గుప్పెట్లో పెట్టి ముగి అలా బలంగా బిగబెడితే పది నిమిషాల్లో నార్మల్ అవుతుంది. సో అంతటి శక్తివంతమైనది, ఎన్నో ఔషధీయ గుణాలు కలిగినది, ఆధ్యాత్మిక విలువలతో కూడుకున్న ఈ షణ్ముఖి rudraksha నేపాల్ పరివాహక ప్రాంతంలో హిమాలయ పర్వత శ్రేణుల్లో లభించేటువంటిది, అత్యంత శ్రేష్టమైనదిగా చెప్తారు. ఇది ఎపిలెప్సీకి అంటే మూర్ఛ వ్యాధికి కూడా అంతటి శక్తివంతమైనటువంటిదిగా దీన్ని వేదకాలం నుంచి నేటి కాలం వరకు చెప్తారు. అంటే ఇలా ఎన్నో రకాల ఔషధీయ గుణాలు కలిగినటువంటిది ఈ షణ్ముఖి rudraksha. ఓం నమ శివాయ. రుద్రాక్షల్లో అతి ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, రుద్రాక్షల్లో నూటికి తొంభై తొమ్మిది నకిలీ రుద్రాక్షలే.
అంటే ఒక్క శాతం అసలైన రుద్రాక్షలు దొరకడం చాలా కష్టం. కాబట్టి ఎక్కడ పడితే అక్కడ వేసుకోవడానికి ఇది కన్జ్యూమర్ ప్రోడక్ట్ కాదు. ఒక కాల్గేట్ పేస్టో ఒక లైఫ్ బాయ్ సబ్బో ఎక్కడ పడితే అక్కడ తెచ్చుకుందాం అన్నట్టు కాకుండా, అంటే అనారోగ్యం వచ్చినప్పుడు మెడికల్ షాప్కి వెళితే అనారోగ్యం ఏమిటో చెప్తే కుర్రాడు మందులు ఇస్తాడు, అది కరెక్ట్ కాదేమో. వైద్యుడి దగ్గరికి వెళ్ళి సలహా తీసుకొని మందులు వేసుకోవడం సరైన పద్ధతి. రుద్రాక్షలు కూడా ఏ ప్రలోభానికి లోను కాకుండా, వాళ్ళ వేషభాషలకి ప్రాధాన్యతనివ్వకుండా అసలైన rudraksha దొరికే పద్ధతి తెలుసుకొని ఆ రకంగా ధరించగలిగిన వాళ్ళు ధన్యులు.